హిందూ మతంలో గంగానదికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ నది హిందూ సనాతన ధర్మంలో నదులలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. ఈ నది హిమాలయాల్లో జనించి వారణాసి, ప్రయాగ, హరిద్వార్ మీదుగా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. భారతదేశంలో గంగకు తల్లి హోదా ఇవ్వబడింది. అంతేకాదు, గంగమ్మ తల్లి, పావన ganga, Ganga భవానిగా ఈ నదిని హిందువులు స్మరిస్తారు. నీరు అన్న పదానికి సంస్కృతంలో ganga అన్న పదాన్ని ఉపయోగిస్తారు. గంగానది పొడవు దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. Ganga తలాబ్ అంటే Ganga సరస్సు అని అర్థం. ఇది హిందూ మహాసముద్రం నుండి పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో లేకు తూర్పున కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పవిత్ర సరస్సు. ఇది mauritius లోని అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశంగా పరిగణించబడుతోంది. భారతదేశం వెలుపల ఉన్న అతి ముఖ్యమైన హిందూ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. సరస్సు ఒడ్డున శివమందిరం ఉంది. హిందూ మతం యొక్క ప్రధాన దేవతల్లో ఒకరైన శివునికి అంకితం చేయబడింది. హనుమంతుడు, గంగాదేవత, గణేష్ వంటి ఇతర దేవతలకు అంకితం చేయబడిన ఆలయాలు గ్రాండ్ బేసిన్ వెంట ఉన్నాయి. పురాణాల ప్రకారం ఆది దంపతులు శివుడు, పార్వతి భూమి చుట్టూ తిరుగుతూ భూలోకవాసులను రక్షించేందుకు పరమశివుడు గంగామాతను తన తలలో సమతుల్యం చేస్తున్నాడు. అప్పుడు శివుడు ఒక అందమైన ద్వీపాన్ని చూసి అక్కడ దిగాడు. అక్కడ అనుకోకుండా కొన్ని పవిత్ర Ganga చుక్కలు గొయ్యిలో పోవటం వలన ఒక చిన్న సరస్సు ఏర్పడింది. ఈ పవిత్ర సరస్సును నేడు Ganga తలాబ్ అని పిలుస్తారు. mauritius ద్వీపంలో ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో ఒక గొప్ప తీర్థయాత్ర నిర్వహించబడుతుంది. అక్కడ వేలాది మంది హిందువులు ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారు. Ganga చెరువు ఉన్న అగ్నిపర్వత బిలం వద్దకు కాళ్లకు చెప్పుల్లేకుండా కష్టతరమైన ప్రయాణం చేస్తారు. పోర్ట్ లూయిస్ నుంచి లే సెయింట్ గెరాన్ వరకు ఉన్న రహదారిలో అనేక తమిళ హిందూ దేవాలయాలు కనిపిస్తాయి. మహాశివరాత్రి సమయం భక్తులకు పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. చాలామంది యాత్రికులు తమ ఇళ్ల నుంచి ఆలయానికి పాదరక్షలు లేకుండా నడిచి హిందువులు చాలామంది కన్వర్ల సరస్సుకు తీర్థయాత్రకు వెళతారు.